హాయ్ అండి అక్క చెల్లెళ్ళందరికీ నమస్కారం అండి. శ్రీ వాసవి కలెక్షన్స్ అండి. మిక్స్డ్ డిజైన్స్ ఉన్నాయండి. ఇది బంపర్ ఆఫర్లో పెట్టానండి, దీపావళి ఆఫరు. క్లియరెన్స్ సేల్ అనుకోండి, బంపర్ ఆఫరు. 1000కు 3 ఇచ్చేస్తున్నానండి. కంప్యూటర్ వర్క్, హెవీ వర్క్ ఇవి. 125 సెంటీమీటర్స్ ఉంటుంది, కాటన్ పట్టు ఉంటుందండి. క్లియరెన్స్ సేల్ అనుకోండి, దీపావళి సేల్ అనుకోండి. ఒక 4-5 డిజైన్స్ ఉన్నాయండి ఇందులో. మీకు క్లియర్గా ఒక్కొక్క డిజైన్ చూపిస్తానండి. ఒక్కొక్క దాంట్లో 2 కలర్స్ ఉన్నాయి, 3 కలర్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి 1 పీసెస్ ఉందండి. 1000 3 ఇస్తున్నానండి. 125 సెంటీమీటర్స్ ఉంటుంది. హాఫ్ పట్టు క్లాత్, హెవీ డిజైన్స్ అండి ఇవి. 2 2 3 3 పీసెస్ ఉన్నాయండి, అందుకని సేల్ పెట్టేశానండి. వనస్థలిపురం అండి వాసవి కలెక్షన్స్. ఆన్లైన్ ఉంటుందండి, ఆఫ్లైన్ ఉంటుంది. మీరు షాప్ కూడా విజిట్ చేయొచ్చండి దగ్గరగా ఉంటే. చాలా బంపర్ ఆఫర్ అండి ఇప్పుడు. అన్నీ హెవీ హెవీ డిజైన్సే ఉన్నాయండి, చాలా బాగున్నాయి డిజైన్స్ మాత్రం, మిస్ చేసుకోకండి. ఈ అక్కయ్యకి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా దగ్గర స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉంటుందండి. కంప్యూటర్ వర్క్ ఉంటుంది, మగ్గం వర్క్ ఉంటుంది, స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. కొరియర్ కూడా చేస్తామండి, ఆల్ ఇండియా చేస్తాము. మంగళ స్నానాలు కావాల్సిన వస్తువులు కూడా మేము రెంట్కి ఇస్తామండి. దగ్గర ఉన్న వాళ్ళు ఉపయోగించుకోవచ్చండి. మా షాప్కి విజిట్ చేయండి. Thank you అండి. ఒక్కొక్క డిజైన్ చూపిస్తానండి నేను. ఫస్ట్ డిజైన్ చూపిస్తున్నానండి. ఇది 600 రేట్ అండి. కాకపోతే 2-3 పీసెస్ ఉన్నాయని చెప్పేసి నేను క్లియరెన్స్ సేల్లో పెట్టాను. దీపాల ఆఫర్ అండి. చాలా బాగుంటుంది చూడండి. ఇది హ్యాండ్ అండి. ఇది హ్యాండ్ 10 వరకు వస్తుంది మీకు. నెక్ అండి, నెక్ అండి, నెక్ అండి. చాలా బాగుంది నెక్ కూడా. గోల్డ్ సిల్వర్ థ్రెడ్ను ఉపయోగించామండి. Navy blue colour, gold silver ఉంటుందండి. 125 సెంటీమీటర్స్ అండి. చాలా బాగుంటాయి ఇవి. క్లియరెన్స్ సేల్లో పెట్టానండి, దీపావళి ఆఫర్ అనుకోండి. ఇది బాగున్నాయి డిజైన్స్ మాత్రం. 2-3 కలర్స్ ఉన్నాయి ఒక్కొక్క డిజైన్కు, ఒక్కొక్క సింగిల్ సింగిల్ పీసెస్ కూడా ఉన్నాయండి. ఈ డిజైన్లో ఈ కలర్స్ అండి. ఎల్లో కలర్ ఉందండి, బ్లాక్ ఉందండి. ఈ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. దీంట్లో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఇంకొక డిజైన్ అండి. ఇది సెకండ్ డిజైన్ అండి. ఇది కూడా చాలా హెవీగా ఉందండి. డిజైన్స్ మాత్రం చాలా హెవీ డిజైన్స్. గ్రీను గోల్డ్ వచ్చిందండి దీనికి. రెడ్ కలర్ మీద గోల్డ్ వచ్చింది, గ్రీన్ వచ్చింది. చాలా బాగున్నది డిజైన్ కూడా. హెవీ డిజైన్స్ అండి ఇవన్నీ. 1000కి మీకు 3 ఇచ్చేస్తున్నానండి. చాలా బాగున్నాయి డిజైన్స్ మాత్రం. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టి వాట్సాప్ నెంబర్కి బుక్ చేసుకోండి. ఇది థర్డ్ డిజైన్ అండి. పార్ట్స్ డిజైన్ అండి. హెవీ ఉంటుంది ఇది కూడా. ఇందులో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మెరూన్ అండి. మెరూన్కు pink, Rama green, gold green వచ్చిందండి. నెక్ 11 వరకు వస్తుంది మీకు. హ్యాండ్ ఇలా ఉంటుందండి హ్యాండ్. ఇది బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కు Rama green, maroon colour gold వచ్చినాయండి. ఇది లైట్ గ్రే కలర్ అండి. గ్రే కలర్కు పింక్, ఆఫ్ వైట్, ఎల్లో వచ్చినాయండి. ఇది డార్క్ కాఫీ కలర్ అండి. డార్క్ కలరు. దీంట్లో కూడా పింక్ వచ్చిందండి. Dark pink, Rama green, light green వచ్చిందండి. ఇందులో 3 కలర్స్ ఉన్నాయండి. 1000కు 3 ఇస్తున్నానండి. మిస్ చేసుకోకండి. చాలా బాగున్నాయి డిజైన్స్ మాత్రం. 3 తీసుకోండి, 1000కు 3 వస్తాయి. సింగిల్గా తీసుకుంటే మాత్రం 500 పడుతుందండి. ఇప్పుడు ఆఫర్ పెట్టాను కాబట్టి మీకు 1000కు 3 ఇస్తున్నాను. సింగిల్గా అయితే మీకు 500 పడుతుంది. సింగిల్ తీసుకుంటే మాత్రం 500 పడుతుందండి. హెవీ డిజైన్స్ అండి ఇవి. ఇది ఫోర్త్ డిజైన్ అండి. ఇది fourth design, one side design వస్తుందండి. ఇది కూడా చాలా బాగున్నాయి. ఇది నెక్ అండి. క్రాస్ ఒక సైడ్ వన్ సైడ్కే వస్తుంది డిజైన్ మీకు. హ్యాండ్ ఇలా ఉంటుందండి. హ్యాండ్ ఇలా ఉంటుంది. దీంట్లో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మొత్తం 5 కలర్స్ ఉన్నాయండి. లైట్ బ్లూ ఉందండి, పింక్ ఉంది, లైట్ కనకాంబరం కలర్ అండి, డార్క్ కాఫీ కలర్ అండి, లైట్ బ్లూ, వైలెట్ కలర్ అండి. అన్నిటికీ సిల్వర్ గోల్డ్ ఉపయోగించామండి. బాగుంటుంది నెక్ వన్ సైడ్ చాలా బాగుంటుంది. నెక్ బాగుంటుంది. హ్యాండ్ మాత్రం హాఫ్ కుట్టించుకోవచ్చు, ఫుల్ కుట్టించుకోవచ్చు అండి. 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ పెట్టి వాట్సాప్ నెంబర్ బుక్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంటుందండి. వనస్థలిపురం. కావాలనుకుంటే రావచ్చండి, షాపుకు కూడా విజిట్ చేయొచ్చు. ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుంది. బంపర్ ఆఫర్ అండి ఇది.
ఇవి మిక్స్డ్ డిజైన్స్ ఉన్నాయండి. ఇవి పికాక్ డిజైన్స్ అండి. ఇవి పికాక్ డిజైన్స్లో త్రీ ఉన్నాయి. ఇందులో వేరు వేరు ఉన్నాయండి. ఇవి కూడా ఆఫర్లో పెట్టానండి. ఇది వన్ సైడ్ డిజైను. ఇందులో వన్ పీస్ ఉంటుంది. ఈ డిజైన్లో వన్ పీస్ ఉంటుంది. దీంట్లో టూ పీసెస్ ఉన్నాయి. దీంట్లో టూ పీసెస్ ఉన్నాయండి. ఇది టూ పీసెస్ ఉన్నాయండి. కావాల్సిన వారు వాట్సాప్ నెంబర్ స్క్రీన్ షాట్ పెట్టి బుక్ చేసుకోండి. బంపర్ ఆఫర్ అండి. 1000కి 3 ఇస్తున్నాను. ఒక పీస్ తీసుకుంటే మాత్రం 500 పడుతుందండి. క్లియరెన్స్ సేల్, దీపావళి రెండు ఆఫర్స్ అండి. 125 సెంటీమీటర్స్ ఉంటుంది. హాఫ్ పట్టు అండి. వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇది రమా గ్రీన్ కలర్ అండి. రమా గ్రీన్ కలర్కు పింక్ గోల్డ్ వచ్చిందండి. ఇది లైట్ ఎల్లో కలర్ అండి. గోల్డ్ ఇష్లో ఉంటుంది. దీనికి బ్లూ వచ్చిందండి. బ్లూ సిల్వర్ వచ్చిందండి. లైట్ పింక్ కలర్ అండి. పింక్ కలర్కు గ్రీను గోల్డ్ వచ్చిందండి. ఇది బేబీ పింక్ అండి. బేబీ పింక్కు గోల్డ్ సిల్వర్ వచ్చింది. ఇది వైలెట్ కలర్ అండి. లైట్ వైలెట్ కలరు. ఇది దీనికి కూడా గోల్డ్ సిల్వర్ వచ్చింది. ఇది బ్లూ కలర్ అండి. ఇంక్ బ్లూ కలరు. దీనికి సిల్వర్ గోల్డ్ వచ్చిందండి. ఇది వైలెట్ కలర్ అండి. గోల్డ్ సిల్వర్ వచ్చిందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటుందండి. ఇది కావాల్సిన వారు వాట్సాప్ నెంబర్ బుక్ చేసుకోండి. షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, ఈ అక్కయ్యని సపోర్ట్ చేయండి. Thank you అండి.